మచిలీపట్నంలోని బందర్ కోట అనే ప్రదేశం ఇదే. ఆ పైన మనం చూస్తున్నట్టయితే దీన్ని గంట స్తంభం అంటారు. మనం ఇప్పుడు కోట లోపలికి ప్రవేశించడం జరుగుతుంది. ఈ కోట బందర్ కోట అన్నమాట. ఇది మచిలీపట్నం ఫోర్ట్ అన్నమాట. ఫోర్ట్ లోపలికి రావడం జరిగింది. మచిలీపట్నం ఫోర్ట్ అండి ఇదంతా కూడా. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంది ఈ ప్రదేశం. దీన్ని చూడటానికి ఎంతోమంది వస్తూ ఉంటారు. బందర్ కోట అనే ప్రదేశంలో ఈ ఫోర్ట్ ఉండడం జరుగుతుంది.